This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number one fifty five. Gautam పెళ్లికి కుదిరిన ముహూర్తం, ఆనందంలో వర్ష. ఆ తర్వాత ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఉదయం టైం ఐదవుతుండగా దుప్పటి ముసుగులో మిథున, వెంకట్ నిద్రపోతుంటారు. రాత్రి వాళ్ళిద్దరి మధ్య జరిగిన సయ్యాటకి గుర్తుగా ఇద్దరి ఒంటి మీద ఉన్న బట్టలు చెదిరి కనిపిస్తుంటాయి. వెంకట్ నిద్ర మేలుకొని చూసేసరికి దుప్పటి ముసుగులో మిథున వెంకట్ ఛాతీ మీద పడుకొని అల్లుకొని నిద్రపోతుంటుంది. తనని అలా చూడగానే నవ్వుతూ తనని ఇంకా దగ్గరగా అదుముకుంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఆ ముద్దు స్పర్శకి మిథున కూడా లైట్గా మేలుకుంటూ వెంకట్ని ఇంకా గట్టిగా హక్ చేసుకుని పడుకుంటుంది. ఇంకా లేద్దాము చిన్ను అంటాడు వెంకట్. లేదు కన్నా, ఇంకాసేపు ఇలాగే పడుకుందాం అని వెంకట్ని ఇంకా అల్లుకుపోతుంటుంది. ఈరోజు మనం మీ ఇంటికి వెళ్ళాలని అన్నావు కదా చిన్ను అని అన్నాడు. అవును వెళ్ళొచ్చులే, ఏం పర్వాలేదు అని అంది నిద్ర మత్తులో. సరే నువ్వు పడుకో, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాఫీ కలిపి తీసుకుని వస్తాను అని అంటాడు. లేదు కన్నా, నువ్వు కూడా కాసేపు పడుకో ప్లీజ్ అని చెప్పి వెంకట్ని అల్లుకొని పోతుంది. దాంతో వెంకట్ కూడా ఇక తనని వదిలిపెట్టలేకపోతుంటాడు. మిథున మళ్ళీ వెంకట్ కౌగిల్లో నిద్రలోకి వెళ్తుంది. తన నిద్ర డిస్టర్బ్ కాకుండా తనని పిల్లో మీదకి జరిపి పడుకోబెట్టి బ్లాంకెట్ సరిచేసి కప్పి లేస్తాడు. మరి కాసేపటికి వెంకట్ స్నానం చేసి వచ్చేసరికి మిథున అప్పటికి కూడా నిద్రపోతూనే ఉంటుంది. నిద్రలో క్యూట్గా కనిపిస్తున్న తనని చూసి నవ్వుతూ దగ్గరికొచ్చి కూర్చొని తన మోము మీద పడిన హెయిర్ని సవరిస్తూ ఉండగా మిథున మేలుకుంటూ వెంకట్ మెడ చుట్టూ చేతులు వేసి ఇంకా దగ్గరికి లాక్కొని, నేను లేవట్లేదని ఇలా లేపుతున్నావా కన్నా అని అడుగుతుంది. నేను లేపాలని కాదు చిన్ను, రోజు రోజుకి నువ్వు నాకు ఎడిక్ట్ అయిపోతున్నావు అని అంటాడు ప్రేమగా తన తల నిమురుతూ. ఆ ఎడిక్ట్ నా మీదనా లేకపోతే కడుపులో ఉన్న నీ బిడ్డ మీదనా అని అడుగుతుంది. పిచ్చిదానా, ముందు నేను నీకు ఎడిక్ట్ అయ్యాకనే నీ కడుపులో నా బిడ్డ పడింది అన్నాడు. మిథున నవ్వుతూ, నీకు ఒక విషయం చెప్పాలనిపిస్తుంది కన్నా, ఇప్పటికీ కూడా ఆ విషయం నాకు దాచాలనిపించడం లేదు అని అంటుంది. ఏంటది అని అడుగుతాడు. మన ఫస్ట్ నైట్ గుర్తుందా అని అడుగుతుంది. ఎందుకు గుర్తుండదు? మనకు జరిగినటువంటి ఫస్ట్ నైట్ ఈ లోకంలో ఎవ్వరికీ జరగదేమో. ఇద్దరం మందు మత్తులో కలిసిపోయాం కదా అని అంటాడు. ఇద్దరం కాదు, ఆ రోజు మందు మత్తులో ఉంది నువ్వు మాత్రమే అని అంటుంది. అది విని ఆశ్చర్యపోతూ ఏంటి అని అడుగుతాడు. నేను చెప్పేది నిజం కన్నా, ఆ రోజు మీ ఫ్రెండ్ పార్టీలో నేను తాగింది ఓన్లీ కూల్ డ్రింక్ మాత్రమే. కానీ నీ ముందు మందు తాగినట్టు నటించి మత్తులో ఊగాను. మనకు జరిగిన ఫస్ట్ నైట్ మందు మత్తులో నీకు గుర్తులేదేమో కానీ నాకు అన్నీ గుర్తున్నాయి. నిన్ను రెచ్చగొట్టడం కోసమే అలా చేసి నీతో ప్రొసీడ్ అయ్యాను అని సిగ్గుపడుతూ చెప్తుంది. దొంగ, నీ దగ్గర ఎన్ని వేషాలు ఉన్నాయి, అమ్మో ఎంత బాగా నటించావే అంటాడు తన బుగ్గ నొక్కుతూ. మరి ఏం చేయను, ఎన్నాళ్ళున్నా నన్ను దగ్గరికి తీసుకోవడం లేదని ఆ వంకతో అలా ప్రొసీడ్ అయ్యాను అని అంటుంది బ్లష్ అవుతూ. వామ్మో, నువ్వు నిజంగా దుష్టశక్తివే. నేనంటే నీకు ఇష్టమని ఒక్క మాట చెప్తే నేను అప్పుడే ప్రొసీడ్ అయ్యేవాణ్ణి కదా అంటాడు నవ్వుతూ. నిన్ను పెళ్లి చేసుకునేటప్పటికి నీ మీద ఒక మంచి అభిప్రాయం ఏర్పడింది. ఆ రోజు ఒకే రూంలో ఉండి నీకు అవకాశం ఉన్నా నన్ను టచ్ చేయడానికి కూడా ప్రయత్నించలేదు. బహుశా ఆ రోజు నీ మీద కలిగిన అభిప్రాయం లవ్వేనేమో అని అంటుంది. ఆ మాటలకి ఆశ్చర్యపోతూ, అప్పటి నుండే నన్ను ప్రేమిస్తూ నన్ను అష్టదరిద్రుడాన్ని తిడుతూ వచ్చావా దొంగ? ఇంతకీ నీ మనసులో నా మీద ప్రేమ పెట్టుకొని మరి అన్ని రోజులు నాకు దూరంగా ఎందుకున్నావు అని అంటాడు తన మొహం మీద పడుతున్న హెయిర్ని సరిచేస్తూ. నువ్వే కదా ఈ ప్లాట్లోకి రాగానే బెడ్రూమ్స్ షేర్, పనులు షేర్ అని మొదలుపెట్టింది. నేను దిగిరావడం ఎందుకు అని అలా సైలెంట్గా ఉండిపోయాను అని అంటుంది. దొంగ చిన్ను అని తన మనసులో ఉన్న అభిప్రాయాలు చెప్పేసరికి వెంకట్ తన మీద ఇంకా ప్రేమ పెరుగుతూ తన్ని దగ్గరకు తీసుకుంటాడు. మిథున ఆ ప్రేమలో మైమర్చిపోతూనే, అయ్యో కన్నా, మనం ఇలాగే చేస్తే మా ఇంటికి వెళ్ళడం లేట్ అవుతుంది, ప్లీజ్ నువ్వు బయటికి వెళ్ళవా, నేను బట్టలు వేసుకుంటాను అని అంటుంది దుప్పటిని సరిచేసుకుంటూ. రాత్రంతా నా దగ్గర ఇలా పడుకుంటే ఏం లేదు, కానీ ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలా అంటాడు నవ్వుతూ.
వెళ్ళాలి, లేదంటే నాకు సిగ్గుగా ఉంటుంది అని అంది ఫేస్ ఒకలా పెట్టి. వెంకట్ నవ్వుతూ తన ఫోర్హెడ్ మీద ముద్దు పెట్టి సరే కానివ్వు అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. మరికొద్దిసేపటికి ఇద్దరూ బయలుదేరి కారులో వెళ్తూ, ఇంతకీ అత్తయ్య గారు మనిద్దరినీ ఎందుకు రమ్మన్నారు అని అడుగుతాడు వెంకట్. ఇవాళ అన్నయ్య వర్షాల పెళ్లికి ముహూర్తాలు పెట్టిస్తున్నారంట, అందుకే రమ్మని చెప్పింది అంటుంది మిథున. వాళ్ళ పెళ్ళిని నువ్వు ఇష్టపడుతున్నావా మిథున అని అడుగుతాడు వెంకట్ బాధపడుతూ. ఇష్టపడక తప్పదు కదా వెంకట్, ఆ మహర్షి వల్ల మా కుటుంబం చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంది, ఆ బాధ నీకు చెప్పినా అర్థం కాదులే అంటుంది మిథున. ఇక ఆ విషయాన్ని పెంచడం ఇష్టం లేక వెంకట్ మౌనంగా డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాడు. వెంకట్ మిథున రాజశేఖర్ గారి ఇంటికి వెళ్ళేసరికి Damodar family, Rajasekhar family members అందరూ కూర్చొని పంతులు గారితో ముహూర్తాలు పెట్టిస్తుంటారు. గౌతమ్ పక్కన కూర్చున్న వర్ష సంతోషంతో తేలిపోతుంటుంది. కూర్చో వెంకట్, కూర్చో మిథున అని సుచరిత వాళ్ళకి సోఫా చూపించగానే ఇద్దరూ వెళ్ళి కూర్చుంటారు. ఎంత త్వరగా ముహూర్తం ఉంటే అంత త్వరగా చూడండి పంతులు గారు అంటుంది వర్ష. పంతులు గారు చూస్తున్నారు కదా వర్ష, నువ్వు కాసేపు సైలెంట్గా కూర్చో అని కూతుర్ని గదమాయించింది శాంతి. వర్ష తల్లి మీద కోపంతో మూతి తిప్పుకొని కూర్చుంటుంది. గౌతమ్ మాత్రం అన్నిటికీ సిద్ధమే అన్నట్టుగా మౌనంగా కూర్చొని ఉండటం వెంకట్ గమనిస్తున్నాడు. రాజశేఖర్ గారు కొడుకుని గమనిస్తూ భార్య పక్కన కూర్చుని ఉంటాడు. మరోపక్క దామోదర్, శాంతి కూర్చుని ఉంటారు. మిథున మామూలుగా ఉన్నా వెంకట్కు మాత్రం అదంతా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. పంతులు గారు ముహూర్తాలు చూసి, వీళ్ళిద్దరి పేరు మీద కరెక్ట్గా మరో నెల రోజుల్లో ముహూర్తం ఉందమ్మా, మీరు ఒప్పుకుంటే ఆ ముహూర్తాన్ని ఖాయం చేస్తాను అని అంటాడు. నెల రోజుల కన్నా ఇంకా దగ్గర్లో ముహూర్తాలు ఏమైనా ఉన్నాయేమో చూడండి పంతులు గారు అంటాడు దామోదర్. చూశాను, ఇంతకన్నా ముందు ముహూర్తాలైతే లేవు అంటాడు పంతులు గారు. అయితే ఆ ముహూర్తమే ఖాయం చేయండి పంతులు గారు, నెల రోజులు ఎంతలో తిరిగి వస్తాయి అంటుంది సుచరిత. సరేనమ్మా అని చెప్పి పంతులు గారు ముహూర్త తేదీని టైంని రాసి సుచరిత గారికి అప్పజెప్పాడు.
సుచరిత గారు పంతులు గారికి దక్షిణ ఇస్తూ, ఆ ముహూర్తం రోజున మీరు ఎలాంటి కార్యక్రమాలు పెట్టుకోకండి, మీరే ఈ పెళ్లిని జరిపించాలి అని పంతులు గారితో చెప్తుంది. అది మీరు ఇంత ఇదిగా చెప్పాల్సిన అవసరం లేదమ్మా, మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా అన్నీ నేనే కదా చేసేది అని చెప్పి పంతులు గారు వెళ్ళిపోతారు. ఆ తర్వాత గౌతమ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయి రూంలోకి వస్తాడు. తాన్యాతో కలిసి పెళ్లి ప్రణాళికలు వేసుకున్న జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకొని ఆ జ్ఞాపకాల్లోనే కోపం తెచ్చుకుంటూ చేతికి తాన్యా గిఫ్ట్గా ఇచ్చిన లవ్ బ్యాండ్ వైపు చూస్తుంటాడు. గౌతమ్ అంటూ శాంతి అక్కడికి వస్తుంది. ఏంటత్తయ్యా అని అడుగుతాడు. నువ్వు నిజంగానే వర్షాన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావా అని అడుగుతుంది శాంతి. మా పెళ్లికి ముహూర్తాలు పెట్టించాక కూడా ఇంకా మీ అనుమానం ఏంటత్తయ్యా అని అడుగుతాడు. దాని తల్లిగా నా భయాలు నాకు ఉంటాయి కదా గౌతమ్. ఇంతకుముందు ఎన్నిసార్లు వర్షాన్ని పెళ్లి చేసుకోమని అడిగినా వర్ష మీద నాకు అలాంటి అభిప్రాయం లేదని చెప్పేవాడివి కదా. కానీ ఇప్పుడు ఏదో తొందరపాటు నిర్ణయంతో ఈ పెళ్లికి ఒప్పుకున్నావేమో అనిపిస్తుంది అని శాంతి అంటూ ఉండగా, అమ్మా అంటూ వర్ష కోపంగా అక్కడికి వస్తుంది. ఇద్దరు వర్ష వైపు చూస్తారు. ఇన్నాళ్లకు బావ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటే నువ్వేంటమ్మా బావ మనసు మార్చాలని చూస్తున్నావు? అసలు నేను నీ కూతుర్నేనా కాదా? ఎందుకు నా మీద ఇంత పక్షపాతం వహిస్తున్నావు అని అడుగుతుంది. చాలే నోరు ముయ్యవే, నువ్వు నా కూతురి కాబట్టి నీ పెళ్లి గురించి ఇంత ఇదిగా ఆలోచిస్తున్నాను. పంతాలతో పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లి చిరకాలం నిలబడదు. చివరికి ఎక్కువగా నష్టపోయేది ఆడపిల్ల జీవితమే అని శాంతి అంటూ ఉండగా సుచరిత ఆ మాటలు విని అక్కడికి వచ్చి, ఇప్పుడు నీ కూతురికి వచ్చే నష్టం ఏది లేదు శాంతి. అందరి ప్రేమలో సఫలీకృతం కావాలని లేదు కదా. అనుకోని పరిస్థితిలో ప్రేమలు విఫలమయ్యి ఇంకొకరి జీవితాల్లోకి స్థానం ఇచ్చి సంతోషంగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే గౌతమ్ కూడా. ఇక్కడ ఎవరు ఎవరిని బలవంతంగా ఒప్పించి పెళ్లి చేయడం లేదు. గౌతమే కావాలని వర్షాన్ని పెళ్లి చేసుకుంటున్నాడు. వాడు ఒప్పుకున్నాక ఇంకా నీ అభ్యంతరం ఏంటి శాంతి అని అడుగుతుంది. ఏమో వదినా, నా కూతురు గురించి నాకు బాధ ఉంటుంది కదా, అందుకని గౌతమ్తో ఇంకొకసారి మాట్లాడదామని వచ్చాను అని అంటుంది శాంతి. ముహూర్తాలు కూడా పెట్టించిన తర్వాత ఇలా మాట్లాడడం మంచిది కాదు శాంతి. అంతా మంచే జరుగుతుంది. ఇప్పటి నుంచి నువ్వు పెళ్లి ఏర్పాట్లో ఉండు అంటుంది సుచరిత. సరే వదినా, మీరందరూ ఒప్పుకుంటే నాదేముంది అని చెప్పి శాంతి వెళ్ళిపోతుంది.
గౌతమ్ ముభావంగా ఉంటే సుచరిత గౌతమ్ భుజం మీద చేయివేసి, మనసుని ప్రశాంతంగా పెట్టుకో గౌతమ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. వర్ష సంతోషపడుతూ, బావా నీ మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ఈరోజు మనమిద్దరం ఎక్కడికైనా బయటికి వెళ్దామా బావా అని అడుగుతుంది. లేదు వర్ష, నాకు ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి, బయటికి వెళ్ళడానికి కుదరదు అంటాడు గౌతమ్. అది కాదు బావా, ఇవాళ ఒక్కరోజే అని వర్ష రిక్వెస్ట్ చేస్తుంటే, చెప్పేది విను వర్ష, మళ్ళీ ఎప్పుడైనా వెళ్దాంలే, ఇప్పుడు మాత్రం నన్ను ఒంటరిగా వదిలే అని చిరాకు పడతాడు. అది కాదు బావా అని వర్ష మళ్ళీ రిక్వెస్ట్ చేయబోతుండగా, చెప్పేది నీకే వర్ష, ముందు నా రూమ్లో నుంచి వెళ్ళు అని ఈసారి కోపంగా కసిరిస్తాడు. వామ్మో, అసలే బావ ఇన్నాళ్లకు పెళ్ళికి ఒప్పుకున్నాడు, ఇప్పుడు మరీ బలవంతం చేశానే అనుకో నాకే నష్టం అని అనుకొని వర్ష మౌనంగా వెళ్ళిపోతుంది. అప్పటి వరకు రాజశేఖర్ గారు ఆ రూమ్ బయట గోడకి ఓ పక్క నిలబడి ఆ రూంలో జరిగిందంతా వింటున్నాడు. వర్ష వెళ్ళిపోగానే గౌతమ్ చిరాగ్గా డోర్ వేసుకుంటాడు. ఆ డోర్ వేసుకునే విధానాన్ని రాజశేఖర్ గారు చూసి, కాసేపటికే నువ్వు వర్షాన్ని భరించలేకపోతున్నావు గౌతమ్, ఇక జీవితాంతం వర్షాన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తావో అర్థం కావడం లేదు అని అనుకుంటాడు. అదే సమయంలో మహర్షి హాల్లో సోఫాలో కూర్చొని ల్యాప్టాప్ ఫైల్స్ టీపాయ్ మీద పెట్టి వర్క్ చూసుకుంటూ ఉంటాడు. మహర్షికి ఎదురుగా అవంతి కూర్చొని ఉంటే తాన్య వాళ్ళ అక్క దగ్గర కింద కూర్చొని అవంతితో హెయిర్కి ఆయిల్ పెట్టించుకుంటూ ముహూర్తాల గురించి వర్ష నిన్న ఫోన్లో మాట్లాడింది గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ విషయాలు ఏవీ తెలియని మహర్షి అవంతి వాళ్ళు మామూలుగా ఉన్నారు. కాంతమ్మ నోట్లో తమలపాకులు వేసుకుని నములుతూ వాళ్ళకి దగ్గరలో కూర్చొని ఆ అక్క చెల్లెలు అంత క్లోజ్గా ఉండటం చూసి భరించలేకపోతుంటుంది. మహర్షి వర్క్ చూసుకుంటూ, ఈ అకౌంట్స్కి సంబంధించిన ఫైల్ వెంకట్ దగ్గర ఉండి ఉండాలి అని అనుకొని టీపై మీదున్న ఫోన్ని అలాగే ఉంచి వెంకట్కి కాల్ చేస్తుంటాడు. దామోదర్ సుచరిత పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడుకుంటూ ఉంటే మిథున పక్కన కూర్చున్న వెంకట్ వాళ్ళ మాటలు వింటూ ఉండగా మహర్షి నుంచి కాల్ వస్తుంటుంది. ఆ కాల్ చూసి, నేను ఇప్పుడే వస్తాను మిథున అని చెప్పి ఫోన్ తీసుకొని కారిడార్లోకి వచ్చి హలో సార్ అని అంటాడు.
కన్స్ట్రక్షన్కి సంబంధించిన అకౌంట్ ఫైల్ నీ దగ్గరే ఉండాలి కదా వెంకట్, కొంచెం ఆ డీటెయిల్స్ నాకు చెప్తావా అని అడుగుతాడు. స్పీకర్ ఆన్ చేసి ఉండడంతో వెంకట్ మాటలు అందరికీ వినిపిస్తూ ఉంటాయి. అదే సార్, ఫైల్ మా ఇంట్లో ఉంది, కానీ నేను ఇంట్లో లేను. గౌతమ్ గారికి వర్షకి పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తున్నారంటే మిథునాన్ని తీసుకొని అత్తయ్య గారి ఇంటికి వచ్చాను అంటాడు వెంకట్. వెంకట్ మాటలతో ఒక తాన్యా తప్ప మిగతా ముగ్గురు షాక్ అవుతుంటారు. అది విన్న మహర్షికి నోట మాట రాకుండా మౌనం అయిపోయాడు. హలో సార్, లైన్లో ఉన్నారా అని అడుగుతాడు వెంకట్. దాంతో మహర్షి కొంచెం తేరుకొని, హా ఉన్నాను, అప్పుడే ముహూర్తాల వరకు వెళ్ళారా అని అడుగుతాడు మహర్షి. వాళ్ళ పెళ్ళికి ముహూర్తం పెట్టించడం కాసేపు క్రిందటే అయిపోయింది సార్, మరో నెల రోజుల్లో వాళ్ళ పెళ్ళి అని అంటాడు. ఆ మాటలు వింటున్న అవంతికి మనసు చివుక్కుమంటూ తాన్యా హెయిర్కి ఆయిల్ పెట్టే పనిని మర్చిపోతుంది. తాన్యా మాత్రం ముభావంగా ఉంటుంది. అమ్మో అమ్మో, నా కూతురు జీవితం నిలువునా నాశనం అయిపోతుంది అని అనుకుంటుంది కాంతమ్మ. నేను కాసేపట్లో బయలుదేరుతాం సార్, ఇంటికి వెళ్ళి ఆ ఫైల్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఉంటాను సార్ అని అంటాడు వెంకట్. సరే వెంకట్ అని మహర్షి ఫోన్ కట్ చేసి తాన్యా వైపు చూస్తాడు. నా హెయిర్కి ఆయిల్ పెట్టకుండా ఏం చేస్తున్నావక్క అని అంటుంది తాన్య, ఆ విషయాలు ఏవి పట్టించుకోనట్టుగా బిహేవ్ చేస్తూ. అలా ఎలా ఉండగలుగుతున్నావు తాన్యా అని అడుగుతుంది అవంతి. తాన్య విసుగ్గా లేచి నిలబడి, అతను పెళ్లికి ముహూర్తం పెట్టించుకున్నాడని ఇప్పుడు నన్ను ఏడుస్తూ కూర్చోమంటావా అక్క అని అంటుంది. నీ బాధని అలా ఎలా చంపుకుంటున్నావని నాకు ఆశ్చర్యంగా ఉంది తాన్యా అంటుంది అవంతి. అతను నన్ను నా ప్రేమను వదిలేసి ఇంకొక అమ్మాయికి స్థానం ఇవ్వాలనుకున్నప్పుడు నేను నా బాధను వదిలేయలేకపోతే నా అంత మూర్ఖురాలు ఇంకొకటి ఉండదు. ఏం జరిగినా సిద్ధమే అని ఆ రోజు నిర్ణయించుకొని గౌతమ్ని ఎదిరించి బయటికి వచ్చానక్క. మీరే ఇంకా ఆ విషయాన్ని మర్చిపోలేక బాధపడుతున్నారు. మీరు కూడా వదిలేస్తే నేను ఇంకా ప్రశాంతంగా ఉంటాను అని చెప్పి తాన్యా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీ కారణంగానే నా కూతురు జీవితం నాశనం అయిపోతుంది. నా కూతురు జీవితం బాగు చేస్తానని ప్రగల్భాలు పలకటమే కాదు, అది చేసి చూపించాలి అంటుంది కాంతమ్మ. వాళ్ళకి ముహూర్తాలు మాత్రమే పెట్టించారు, ఇంకా పెళ్లి కాలేదు. మీరు హైరాణ పడిపోయి ఎవ్వరికీ మనశ్శాంతి లేకుండా చేయకండి అని మహర్షి సీరియస్గా చెప్పి, నువ్వురా అవంతి అని ఆవిడ ముందు అవంతిని ఉంచడం ఇష్టం లేక తీసుకుని వెళ్ళిపోతాడు. పెళ్ళాం మీద ఈగ కూడా వాలనివ్వడు అని కాంతమ్మ నీలుగుతూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.